ఉత్తమాభిరుచి గల swadhyaya వీక్షకులందరికీ కూడా నా వందనాలు. ఈరోజు నేను మీకోసం ఒక సినిమాను సమీక్షించబోతున్నాను. మామూలుగా సినిమా సమీక్షలు నేను చేయను, కానీ కొంచెం ఆఫ్ బీట్గా ఉన్నటువంటి మంచి సినిమా అని నాకు అనిపించింది. సినిమా పేరు krishnaghattam. ఇది ఒక విభిన్న ప్రయోగం అని నేను ఇచ్చాను. మహాభారతాన్ని సోషలైజ్ చేసి చాలా సినిమాలు తీశారు. అవి విజయాన్ని కూడా సాధించాయి, కానీ అవి కమర్షియల్ సినిమాలు. కానీ ఇటీవల ఒక సినిమా వచ్చిందండి, యువతరాన్ని ఆలోచనలో పడవేయగలిగిన సత్తా దానికి ఉంది అంటాను నేను. మహాభారతాన్ని పూర్తిగా సోషలైజ్ చేయకుండా ఒకవైపు మహాభారతము, ఒకవైపు సమకాలీన జీవితము ప్యారలల్గా నడుపుకుంటూ వచ్చాడు దర్శకుడు కృష్ణఘట్టంలో. ఏది బేస్గా తీసుకున్నాడంటే ఆయన మహాభారతంలోని మౌసల పర్వాన్ని బేస్గా తీసుకొని, అసలు మౌసల పర్వం దీనికి ప్రేరణ అనడం కంటే నేను ఇతివృత్తం అంటాను, అంత చక్కగా అమిరింది అది. మౌసల పర్వం గురించి మీకు తెలుసు కదా, యాదవులందరూ సముద్రం ఒడ్డున ఏపుగా పెరిగిన తుంగ మొక్కలతో కొట్టుకొని మరణిస్తారు ఒక జాతర సమయంలో. శ్రీకృష్ణుడు అక్కడే ఉండి కూడా దానిని ఎందుకు ఆపలేదు? ఎందుకు స్వామి మీరు దాన్ని ఆపొచ్చు కదా, అక్కడే ఉన్నారు అని ఉద్ధవుడు శ్రీకృష్ణ పరమాత్మను ప్రశ్నించే సన్నివేశం, నాటకం జరుగుతుంటుంది మళ్ళీ సినిమాలో ఒక నాటకం అని ఉద్ధవుడు ప్రశ్నించే సన్నివేశంతో ఇది స్టార్ట్ అవుతుంది. సినిమాలో మళ్ళీ ఔచిత్యం ఉండాలి కదా. సినిమాలో ఒక నాటక సమాజం, నటులు, ప్రదర్శనలు, అది ఔచిత్యాన్ని పోషించాడు. ఏ కళకైనా ఔచిత్యం ప్రాణం, నాటక కళకి ముఖ్యం. ఔచిత్య విచార చర్చ అని ఒక పుస్తకమే రాశారు క్షేమేంద్రుడు అనేటువంటి లాక్షణికుడు. ఆయన అంటాడండి, అనౌచిత్యాదృతే కావ్యం రసభంగస్య కారణం. అనౌచిత్యం ఎప్పుడైతే నువ్వు ఉంటుందో నీ కళలో రసభంగం అవుతుంది. రసభంగం కాకుండా జాగ్రత్త పడ్డారు దర్శకులు, ఇతరులు. మాయాద్యూతాన్ని కూడా శ్రీకృష్ణుడు ఎందుకు ఆపలేదో ఉద్ధవుడు ప్రశ్నిస్తాడు.
స్వామి, కౌరవులు ఎందుకు ద్యూతానికి ఆహ్వానించారు, ధర్మరాజు ఎందుకు వెళ్ళాడు, వద్దని చెప్పొచ్చు కదా. చాలా మౌలికమైన ప్రశ్నలండి. నిజమే అనిపిస్తుంది మనకి ఉద్ధవుడు ప్రశ్నిస్తూ ఉంటే. ఎందుకు ఆపలేదో సినిమా. భగవంతుడు అన్నీ ఆపడండి, జరగాల్సినవి జరగనిస్తాడు. ప్రతి దాంట్లో ఇంటర్ఫేర్ అయ్యి ఆపడము, కంట్రోల్ చేయడము భగవంతుని పని కాదు. జార్జ్ బెర్నార్డ్ షా గారు తమ పిగ్మాలియన్ నాటకం చివరిలో ఒక మాట అంటారండి, సృష్టిలో వచ్చేటువంటి సమస్యలను గురించి ఆలోచించి ఉంటే భగవంతుడు ఈ సృష్టిని అసలు చేసి ఉండేవాడా? తెలివి వేరు, వివేకం వేరు అని ఈ సినిమాలో నిరూపించారండి. తెలివి అంటే నాలెడ్జ్, వివేకం అంటే విజ్డమ్. బెర్ట్రాండ్ రస్సెల్ గారు దీని మీద ఒక అద్భుతమైన వ్యాసమే రాశారు, నాలెడ్జ్ అండ్ విజ్డమ్ అని. నాలెడ్జ్ అంటే విషయాన్ని తెలుసుకోవడం సాంకేతికంగా, సబ్జెక్టివ్గా, దాన్ని కన్స్ట్రక్టివ్గా ప్రజోపయోగంగా ఉపయోగించడము, విచక్షణ జ్ఞానముతో దాన్ని ఉపయోగించడం వివేకం. ఏది గొప్పదంటారు? తెలివి ఉన్నంత మాత్రాన వివేకం ఉండాలని లేదు. మెడికల్ నాలెడ్జ్ ఉంది, ఎండి చేశాడు, ఎంఎస్ చేశాడు, నానా రకాల టెస్టులు రాసి 100 రూపాయలతో పోయేదానికి 1,00,000 రూపాయలు వసూలు చేస్తుంటాడు ఒక వైద్యుడు. అంటే నాలెడ్జ్ ఉంది, వివేకం లేదు. ఇంజనీరింగ్ చదివాడు, కాంట్రాక్టర్లతో కుమ్మక్కై పడిపోయే ఫ్లైఓవర్లు కడతాడు, నాలెడ్జ్ ఉంది, వివేకం లేదు. ఇలా ప్రతి రంగంలో నాలెడ్జ్ మాత్రమే ఉండి వివేకం లేని వాళ్ళు ఎక్కువ మంది తయారవుతున్నారు. విజ్ఞానం విపరీతంగా పెరిగిపోతుంది, కానీ వివేకము తదనుగుణంగా పెరగడం లేదు అని అన్యాపదేశంగా దర్శకుడు చెప్తాడు. నాలెడ్జ్ అంటే విషయ పరిజ్ఞానం, విజ్డమ్ అంటే ఏది మంచి ఏది చెడు అన్నదాన్ని తెలుసుకోవడం. సదసద్వివేకము అనేటువంటిది మన వాళ్ళు చెప్పారు. శ్రీకృష్ణుని పాత్ర ఇందులో ముఖ్యంగా చివరి నుంచి చివరి వరకు మొదటి నుంచి వస్తుంది. ఆ పాత్రను డాక్టర్ వెంకట్ గోవాడ అనే నటునికి ఇచ్చారు. చక్కని నటుడైనా ఆ పాత్రకు పూర్తి న్యాయం చేశాడు. పౌరాణిక పాత్ర అది, హావభావాలు ఇవన్నీ కూడా చేయడం చాలా కష్టం. ఆయన ప్రసిద్ధ నటుడు, దర్శకుడు, న్యాయ నిర్ణేత కూడా. నాటక సమాజాలు భారీ ఎత్తున జాతీయ స్థాయిలో జరిగిన జడ్జిలుగా కూడా చేశాడు. ఆయన ప్రత్యేకత ఏమిటంటే అండి, ఇంతకుముందు ఈలపాట రఘురామయ్య గారు, సిఎస్ఆర్ గారు, మన అన్నగారు ఎన్టీ రామారావు గారు కృష్ణుని పాత్రను అద్భుతంగా పండించారు. వాళ్ళ ప్రభావము, వాళ్ళ యొక్క బాడీ కెమిస్ట్రీ, వాళ్ళ నీడ తన మీద పడకుండా ఒక ఇండివిజువల్గా కృష్ణుని పాత్రను తాను నటించి చూపించాడు. మురళి చేతిలో పట్టుకుంటాడు. మురళితోనే కొన్ని భావాలను వ్యక్తీకరించాడు అద్భుతంగా. తనకు మాత్రమే స్వంతమైన అభియాన్ని వెంకట గోవాడ ఆవిష్కరించారు. ఆయన అంబేద్కర్ పాత్ర కూడా వేశారు. అంబేద్కర్ మహాశయుడు ఇలా ఉంటాడా అనేంత సజీవంగా ఆ పాత్రను పోషించిన వాడు ఆయన. తరిగొండ వెంగమాంబ సీరియల్లో ఆయన వెంకటేశ్వర స్వామి వేషం వేశారు. చక్కగా ఆయన మంచి గాయకుడు కూడా. కానీ ఇవన్నీ ఒక ఎత్తు, కృష్ణఘట్టంలో ఆయన పాత్ర ఒక ఎత్తు అని నేను భావిస్తున్నాను. ఈ శ్రీకృష్ణ ఉద్ధవ సంవాదం అనేది ఉంది చూసారా, ఈ కృష్ణఘట్టం సినిమాకు హైలైట్. ఎవరు తీస్తారండి ఇలాంటి సినిమా? చూడరండి. చూడాలని డబ్బులు రావాలని తీయరు వాళ్ళు. కమర్షియల్ పర్పస్ కోసం తీసేవి కాదు ఇవి సినిమాలు. తర్వాత విశేషం ఏమిటంటే ఈ సినిమాలో పద్యాలు లేవండి. ఏం పద్యాలు పెట్టొచ్చు కదా అంటే అలా కాదు, ఒక ప్రయోగం చేశారు. పద్యాల యొక్క భావాన్ని ప్రోజ్ గద్యములో మామూలు వచనములో చెప్పారు. మరి మామూలు వచనములో చెప్తే జనరంజకత్వం ఉండదుగా. ఆ వచనానికే రాగాలు కూర్చాడండి ఆయన. ఎవరో మ్యూజిక్ డైరెక్టర్ మహానుభావుడు. ఆయన చెప్పేది ప్రోజే, పాత్రలు పలికే ప్రోజే. కానీ ప్రోజును వాళ్ళు చెప్పలేదు, ఆలపించారు. ప్రోజును ఆలపించడం ఏమిటంటే అనొచ్చు, మీరు ఆలపించవచ్చు అని నిరూపించారు వాళ్ళు. సంభాషణల రచయిత తక్కువవాడు కాదు, అలా దాన్ని రాసిన సంభాషణల రచయిత గట్టివాడే, దాన్ని కంపోజ్ చేసిన వాడు గట్టివాడే, నటించిన వాడు సంగతి చెప్పనక్కర్లేదు. మనుషుల్లో హిపోక్రసీ ఎలా ఉంటుందో చూపిస్తుందండి ఈ సినిమా. మంచితనం నటిస్తుంటాం మనం కొందరు, మంచివాడు అనిపించుకోవాలని స్వార్థము, కుహనా మంచితనం అనొచ్చు దాన్ని. ఆపాదిత విలువలు, తమకు లేని విలువలు ఉన్నట్టుగా అట్రిబ్యూట్ చేసుకొని కొందరు బతుకుతుంటారండి. అవన్నీ నగ్నంగా చూపించేసాడు. ధైర్యం కావాలి ఇలా చూపించడానికి. ఒక వేశ్యను పెళ్లి చేసుకుంటానని అంటాడు యువకుడు. వీడేమనుకుంటాడు, వేశ్యను నేను పెళ్లి చేసుకుంటుంటే ఆమె ఎగిరిగంతేసి ఇంకా తన కొత్త జీవితం ఇస్తాడు. అవన్నీ మనం చూసాం చాలా సినిమాల్లో. ఆమె నో అంటది, వద్దంటుంది. వాడి వ్యక్తిత్వంలో ద్వంద్వ ప్రమాణాలు ఆమెకు తెలుసు, విమర్శిస్తుంది కూడా.
వేశ్య ఇంటిగ్రిటీ ఏమిటనేది చూపించాడు. తర్వాత ఒక భూస్వామి కొడుకు ఒక అమ్మాయిని ప్రేమించినట్టు నటించి మోసం చేస్తాడు, గర్భవతిని చేస్తాడు. ఆమె ఈ కృష్ణ పాత్రధారి మళ్ళీ మామూలుగా నిజ జీవితంలో కూడా ఒక ఉద్యోగస్తుడుగా ఉంటాడు. ఆ ఊర్లో ఉన్న చిన్న చిన్న సమస్యల పరిష్కారానికి ఆయన దగ్గరికి వెళ్తుంటారు. వెళ్ళి నాకు ఇలా అన్యాయం జరిగింది, మీరు మాట్లాడాలి, పంచాయతీ చేయిద్దాము అంటే ఆ కృష్ణ పాత్రధారి కృష్ణుడిగా ఉండడు, మామూలు బయట ఒక మాట అడుగుతాడు, ఏమంటుందో చూద్దామని. సరే వాళ్ళు పెళ్లికి ఒప్పుకుంటే సరే అమ్మా పంచాయతీలు అడుగుదాం, ఒప్పుకోకపోతే కొంచెం డబ్బులు అడుగుదాం, మరి మనము ఏం జరిగినప్పుడు మనకు ఎంతో కొంత పరిహారం రావాలి కదా, సెటిల్మెంట్ చేసుకుందాం, ఎంత అడుగుదామంటావు, ఒక 2 లక్షలు అడిగితే సరిపోతుంది. ఐడియలిస్టిక్ సినిమాలో చిచ్చిచి నాకు డబ్బులు అవసరం లేదని నాకు న్యాయమే కావాలి అలా మాట్లాడతారు. మరి ఇది హిపోక్రసీని బయట పెట్టే సినిమా కదా. అమ్మాయి అంటుంది, అదేమిటండి సెటిల్మెంట్ అన్నప్పుడు 10 లక్షలన్నా లేకపోతే ఎలాగా, 10 లక్షలు అడగండి అంటే 10 లక్షలు ఇస్తే ఇంక ఈ అన్యాయం గిన్యాయం ఏం లేదనమాట. ఉన్నారండి అలాంటి వాళ్ళు. కొన్ని డైలాగులు రాశారండి సంభాషణల రచయిత. ఏ పాత్రను ఎవరు పోషించాలో నిర్ణయించేది మనం కాదు అంటాడు దర్శకుడు. ఎవరు? సినిమాలో నాటకాన్ని దర్శకం చేసేవాడు. అది కేవలం నాటకానికి దానికి కాదండి, మొత్తం మన మానవ జీవితానికి అన్వయించేటువంటి డైలాగ్ అది. నేను ఈరోజు తండ్రి పాత్రను పోషిస్తున్నాను, ఆయన అన్నయ్య పాత్ర పోషిస్తున్నాడు, ఆమె భార్య ఇటుదే. ఇవన్నీ నిర్ణయించాల్సింది మనం కాదు. ఆ వేశ్య అంటుందండి ఆ హిపోక్రటిక్ రెండుతో, నేను వృత్తిరీత్యా బజారుదాన్ని కావచ్చు కానీ నా హృదయం బజారుది కాదు. అవస్ఫూరకమైన సంభాషణలు. తాగడం ఎంత తక్కువ చెప్తాడు. మత్తును ఆహ్వానిస్తే వివేకానికి వీడ్కోలు పలకడం కదా. అటువంటి సంభాషణలు ఉన్నాయి సినిమాలో. ఆధ్యాత్మిక పరిమళాలను వెదజల్లే మాటలు హృదయానికి హత్తుకుంటాయండి. భగవంతుడు చూస్తూ ఊరుకోడు, శిక్షించి సన్మార్గంలో పెడతాడని కూడా చూపించారు. కొన్ని చోట్ల ఎవల్యూషన్ ప్రకారం అది జరగాల్సి ఉన్నప్పుడు ఊరుకుంటాడు, కుదరనప్పుడు ఊరుకోడు ఆయన. ఒకవైపు మహాభారతము నాటకంలో జరుగుతుంటది, ఒకవైపు సమకాలీన సమాజం ప్యారలల్గా జరుగుతుంటాయి. రెండు పడవల్లో ప్రయాణం చేయడం ఎంత కష్టమో మీకు తెలుసు కదా.
దర్శకుడు పాత్రలు ప్రయాణించారు, మనల్ని కూడా ప్రయాణింపచేశారు. మనకేం ఇబ్బంది అనిపించదు, రెండు బాగా అర్థమవుతూ ఉంటాయి. మనం ఎలా ముందుకు సాగాలో భగవంతుని నుండి ఎప్పటికప్పుడు అన్యాపదేశంగా సూచన వస్తుంది, మనమే దాన్ని గమనించము అని నిరూపించాడండి. పైగా దేవుడు అట్లా ఎందుకు చేయలేదు, ఇట్లా ఎందుకు చేయలేదు, చెప్పి ఉండొచ్చు కదా, చేసి ఉండొచ్చు కదా అని మన అజ్ఞానాన్ని బయట పెట్టుకుంటాం. దీన్నే ప్రజెంట్ చేశాడు ఈ సినిమా దర్శకుడు సురేష్ పల్లా. చిన్నవాడే, 35 ఏళ్ళు ఉంటాయో ఉండవు. బెనిఫిట్ షోకి నన్ను ఆహ్వానించారు, వెళ్ళాను. ప్రధానంగా రిసీవ్ చేసిన వెంకట్ గోవాడ కూడా నాకు శిష్యుడే. మీరు చూసి దీని గురించి చెప్పాలండి అని ప్రత్యేకంగా నన్ను కోరారు. థియేటర్లలో వచ్చింది, కొంతకాలం ఆడింది, త్వరలో ఓటీటీలో రాబోతుంది. నా పర్సనల్ రిక్వెస్ట్ ఏమిటంటే, ఓటీటీలో వచ్చినప్పుడైనా మీరు ఉత్తమాభిరుచి గలవారు కాబట్టి ఈ సినిమాను చూడండి. చక్కని ఎన్లైటన్మెంట్, not entertainment. Entertainment కూడా ఉంది, కానీ ఎన్లైటన్మెంట్ మనము పొందగలిగేటువంటి సినిమా అని నేను అభిప్రాయపడుతున్నాను. యువతరాన్ని చూపిస్తే అసహజంగా చూపిస్తున్నారు, లేకుంటే ఆదర్శవంతంగా చూపిస్తున్నారు. అలా కాకుండా ఆర్ట్ ఇమిటేట్స్ లైఫ్ అన్నారు అరిస్టాటిల్ పెద్ద ఆయన. ఆర్ట్ అంటే ఏమిటి? లైఫ్ని ఇమిటేట్ చేయాలి. అలా ఇమిటేట్ చేసి చూపించారు ఈ సినిమాలో. కాబట్టి పాత్రలు, దర్శకుడు, సంభాషణ రచయిత, గీత దర్శకుడు, వీళ్ళందరినీ అభినందిస్తున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చిన swadhyaya ఛానల్ సంపాదకులు శ్రీ kovela santosh kumar గారికి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.